ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 27వ తేదీన మంగళవారం రోజున ఈ కుంభరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా ఎక్కువగా కష్టాలైతే వస్తూ ఉంటాయి. ఎందుకు వాళ్ళు నిండు కుండల్లాగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే గనక మొహమాటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే కాదని లేక అంటే ఏదైనా ఎవరైనా అడిగినారనుకోండి, తొందరగా కాదు అనేటువంటి మాట వాళ్ళ నోట్ల నుంచి అయితే రాదు. ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఎంత ఇబ్బంది పడుతున్నైనా సరే అయితే పని చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి గొప్పతనం ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఎదుటి వారికి సహాయం చేసే గుణగణాలు అనేవి వీరిలో చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రాశి వారి అది పుట్టుకతోనే వచ్చింది. అది మానసిక స్వభావం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి ఎప్పుడైనా సరే రాశి ఫలితాలు భయపెట్టడానికి లేదా బాధ పెట్టడానికో చెప్పుకోవటానికి సూచనలు కాదు. ఏ రాశి వారికైనా సరే ఏంటంటే ఒక మార్గదర్శకత్వం, ఒక దిక్షుతి చాలా యొక్క ఫలితాలైతే అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో మోసపోతూ ఉంటారు. అంటే తొందరగా దేనికైనా సరే ఎక్స్పెక్ట్ అయిపోతూ ఉంటారు. అమ్మాయిలకైనా సరే, వ్యసనాలకైనా సరే, డబ్బులకైనా సరే, మంచితనానికైనా సరే, చెడుతనానికైనా సరే, దేనికైనా సరే తొందరపాటైతే వీరు నిర్ణయాలైతే తీసుకుంటారు, తొందరగా అవుతూ ఉంటారు. కాబట్టి కుంభరాశి వారు అంటే వారు తొందరగా ఇన్ఫెక్ట్ అయితే అవుతూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ తొందరగా చెడు అని తెలుసుకునేసరికి చేదాటిపోతూ ఉంటుంది. కుంభరాశి వారికి అయితే ఈరోజు చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. వారికి ఉన్నటువంటి కాలంలో ఏంటంటే తృతీయ స్థానంలో రవి సంచారం కారణంగా ఈ రోజునైతే ఫలితాలు ఏంటంటే ముఖ్యంగా వీరి యొక్క సూర్యుడు ప్రభావం చూపిస్తూ ఉన్నాడు. ఏ స్థానంలో ఉంటే ఆయా ప్రభావం అయితే ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ఏంటంటే అన్నీ కూడా సూర్యుడు మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి తృతీయ స్థానం ఇచ్చేటువంటి స్థానం కాబట్టి ఈ రోజున మాత్రం ఈ కుంభరాశి వారికి అదృష్టయోగం అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులైతే సాధించగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవడానికి చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. అందులో ఈ రోజున అయితే వచ్చేటువంటి ఈ రాశి వారికి ఎవరైతే ఉన్నారో కొత్త ఉద్యోగాల ప్రయత్నం చేస్తూ ఉంటారో అవి తప్పకుండా ఫలిస్తూ ఉంటాయి. అంటే ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఏవైతే చూస్తూ ఉన్నారో తప్పకుండా వాళ్ళకి ఉద్యోగాలు దొరికేటువంటి లక్షణాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే కొద్దిగా కష్టపడాలి. ఎందుకంటే శని బాగాలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పెట్టి అయినా సరే పనులు జరిగేటువంటి అవకాశం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి. ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోకి కోరుకుంటూ ఉంటారో, వేరే కంపెనీలకి వెళ్ళాలి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటి వారికి అయితే మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా మార్పు అనేటువంటిది ఎందుకు వస్తుందంటే మనకి మంచి అవకాశాన్ని ఏర్పరుస్తుంది చెప్పి. కాబట్టి మంచి చెడు అనేటువంటి విచక్షణ ఆ భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి మార్పు జరిగితే మంచి జరుగుతుందా లేదా, నువ్వు ఆలోచన అంటే చెడు జరుగుతుందా ఆలోచన చేసుకొని మీరు డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి తప్ప మనం మార్పు చెందితే మంచిదా చెడ్డదా అని మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళ ఏ ఉద్యోగంలో ఉన్నారో ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి ఉద్యోగ అవకాశాలు మార్పు చెందేటువంటి అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రోజున ఇక మీకు తిరిగి ఉండదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజున వచ్చినప్పటికీ కూడా చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఏదైనా సరే ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రోజున అయితే మీకు ప్రయాణాలు అనుకూలంగా అయితే ఉంటాయి. కాకపోతే మీరు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కూడా ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కూడా మరి అవసరమా అత్యవసరమా అయితేనే తప్పదు అనుకుంటేనే ప్రయాణం చేయండి. లేకపోతే వేరే అంటే వేరేగా ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయాణాల వల్ల కూడా మీకు పెద్దగా లాభం అయితే ఉండకపోవచ్చు. అలాగే మీరు చేసేటువంటి పని వల్ల మీకు మంచిగా లాభాలు అయితే గడుస్తాయన్నమాట. అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు తప్పకుండా ఈ రోజున చూస్తారు. ఎక్కువగా కష్టాన్ని నమ్మినటువంటి వ్యక్తులన్నమాట.
వీరుగా ఎక్కువగా కష్టపడతారు. కష్టపడేటువంటి వారిని కూడా గౌరవిస్తారు. అలాగే జీవిత భాగస్వామి కూడా చాలా ప్రేమ అనురాగాలతో ఈ కుంభరాశి వారైతే చూసుకుంటారు. వీరి ఆలోచన అంతా కూడా కుటుంబం గురించే ఉంటుంది. కుటుంబం గురించి ఎక్కువగా కష్టపడతారు. కుటుంబం కోసం ఏదైనా సరే వదులుకోవడానికైనా సరే సిద్ధంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులను మంచి స్థాయిలో నిలబెట్టాలని చెప్పి కూడా ఎప్పుడు కూడా తపన పడుతూ ఉంటారు. వీరికి ఏంటంటే ఆరోగ్యం అనేది సపోర్ట్ చేయక కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని పనులు కూడా వాయిదా చేసుకుంటూ ఉంటారు. అంటే నరదిష్టి ప్రభావం కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దిష్టి సమస్యల వల్ల లేనిపోని నిందలు అంటే అనవసరంగా మాటలు పడటం, ఇట్లా ఒక రకంగా వెనుక ఒక రకంగా చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు ఈ రాశివారు. నరదృష్టి అనేది చాలా ఖచ్చితంగా తీసేసుకోవాలి. కాబట్టి కుంభరాశి వారి శత్రువుల సమస్యల నుంచి బయటపడాలి. శత్రువుల సమస్యల నుంచి బయటపడాలంటే అయితే ఈ కుంభరాశి వారు ఏం చెయ్యాలంటే ఒక పరిహారం చెయ్యండి. మీ నరదృష్టి నరఘోష పోవాలి అంటే ఒక పిడికెడు నల్ల ఉప్పును అంటే రాళ్ళ ఉప్పుని తీసుకొని, అలాగే 4 నల్ల మిరియాలను, 4 లవంగాలను తీసుకొని మీ చేతిలో పట్టుకొని మీ చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకున్నట్లయితే మీ యొక్క నరదృష్టి, నరఘోష, నరపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రోజున వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు అయితే విముక్తి అయితే లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాల్లో అతి తక్కువ శ్రమతో అతి ఎక్కువ ఫలితాలైతే ఈ కుంభరాశి వారు పొందుకుంటారు. ఇక ముఖ్యమైన పనులు తేలికంగా పూర్తవుతాయి. ఉద్యోగ బాధ్యతలను సహా ఉద్యోగతలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా అయితే సాగిపోతూ ఉంటాయి. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ఉద్యోగంలో సహచరుల నుంచి సహకారం అయితే అందుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రోజున వృత్తి వ్యాపారంలో డిమాండ్ పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున గ్రహచారం అనేది ఇలా ఉండబోతుందని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు.